Hi viewers, welcome back to my channel. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈరోజు టాపిక్ ఏంటంటే, గవర్నమెంట్ ఎంప్లాయీస్ Health card ఎలా అప్లై చేసుకోవాలో, విధానం ఏంటి అనేది అయితే వివరించడం జరుగుతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మీరు మీ రేషన్ కార్డులో మీ పేరు ఉన్నట్లయితే మీ రేషన్ కార్డు నుండి మీ పేరుని తొలగించండి. ఆ తర్వాత మీ ఫ్యామిలీ మెంబర్స్లో భార్య లేదా భర్త, పిల్లలు వాళ్ళ పేర్లను కూడా తొలగించాలి. ఆ తర్వాత మీ ఎస్ఆర్లోని మొదటి 4 పేజీలు జిరాక్స్ తీసి మీ కుటుంబ సభ్యుల యొక్క ఆధార్ కార్డ్ జిరాక్సులు మరియు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ని జత చేసి పైనున్న వెబ్సైట్ ద్వారా ఎంటర్ చేయాలి. ఆ తర్వాత ఒక డిక్లరేషన్ ఫామ్ అయితే వస్తుంది. దాన్ని తీసుకొని మీ డీడీఓ గారితో సైన్ చేపించి మళ్ళీ పైనున్న వెబ్సైట్లోకి వెళ్ళి ఎంటర్ చేయాలి. అది అప్లోడ్ అయ్యాక ఒక వారం రోజుల తర్వాత అయితే మీకు Health card మంజూరు అయినట్టు మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ తీసుకొని మీరు మీ ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి చెక్ చేసుకుంటే మీకు Health card అయితే వస్తుంది. ఇదే ప్రాసెస్ అండి. మరిన్ని ఇన్ఫర్మేషన్ అండ్ మోటివేషన్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.